Hi, welcome back to my channel. This is for Chandu, me Kiyan Tech 0508. So అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మీరు తమ్నేల్ చూసారు కదా, మనకైతే ITI, డిగ్రీ, బీటెక్ పాస్ అయిన వాళ్ళకైతే మంచి అవకాశం. మనకు ITI Limited అయితే మనకు దాదాపు 215 ఉద్యోగాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి దీనికి ఏజ్ ఎంత ఉండాలి, అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, మరి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుందా, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఇంకా మిగతా డీటెయిల్స్ అయితే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో చివరి వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకండి. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి వీడియో మీ గ్రూప్లో కానీ సర్కిల్ కానీ. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. చాలా మందికి నా నోటిఫికేషన్ రీచ్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. దానికి కారణం మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోవట్లేదు. సో బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నా వీడియోస్ మీకు రీచ్ అవుతాయి. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. సో అందులో మీరు జాయిన్ అవ్వచ్చు. డైలీ పోస్టింగ్ వీడియోస్ అయితే మీకు అక్కడ వస్తాయి, మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు తమ్నేల్ గురించి అయితే చెప్తాను, ఈ యొక్క ఇన్ఫర్మేటివ్ వీడియో ఏందనేది. సో చూసుకుంటే మనకైతే ITI Limited అయితే దాదాపు 215 ఉద్యోగాలు. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే చూద్దాం ఒకసారి. సో చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి Indian Telephone Industries Limited ITI. So చూసుకుంటే ఇందులో లిమిటెడ్లో మనకైతే ITI లిమిటెడ్లో ఇది మనకు ఇండియన్ టెలిఫోన్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనమాట. ఇందులో అయితే దాదాపు మనకు ITI చేసిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి అండ్ బీటెక్ చేసిన వాళ్ళకి అయితే ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇందులో టెలికాం డిపార్ట్మెంట్లో ఇందులో చూసుకుంటే మనకు project IS and IT production, telecom security, testing lab and అదేవిధంగా HR, marketing, finance, official language వంటి పలు డొమైన్లలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన వీళ్ళైతే ఇక్కడ graduate diploma and ITI young professional భర్తీకి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఇదన్నమాట. సో చూసుకుంటే మరొకసారి చెప్తాను ఏమేమి డిపార్ట్మెంట్ మనకు ఉద్యోగాలు ఉన్నాయని చూసుకుంటే ఇది మనకు ఇండియన్ టెలిఫోన్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనమాట, టెలికాం డిపార్ట్మెంట్ ఇది. ఇందులో చూసుకుంటే మనకు వచ్చేసి project IS and IT production, telecom security, testing lab, అదేవిధంగా HR department, marketing, finance, official language వంటి పలు డొమైన్లలో మనకు వీళ్ళు కాంట్రాక్ట్ ప్రాతిపదికన అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా graduate diploma ITI young professional భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయనుంది. కంప్లీట్గా ఇది కాంట్రాక్ట్ బేస్ని అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో చూసుకుంటే మొత్తం మనకు పోస్టులు వచ్చేసి మనకు 215 ఉద్యోగాలను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు, యంగ్ ప్రొఫెషనల్స్ అనమాట. సో విభాగాల వారీగా ఖాళీలు చూసుకున్నాం. మరి మనకు వివిధ డిపార్ట్మెంట్లలో ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఏ డిపార్ట్మెంట్లలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకుందాం. చూసుకుంటే మనకు ప్రాజెక్ట్ వచ్చేసి అందులో 55 ఖాళీలు ఉన్నాయి. ఐఎస్ఐటీలో వచ్చేసి మనకు 4 ఖాళీలు ఉన్నాయి. కంప్యూటర్, టెలికాం, సెక్యూరిటీ, టెస్టింగ్ ల్యాబ్లో వచ్చేసి మనకు 5 ఉద్యోగాలు ఉన్నాయి. ప్రొడక్షన్, మ్యానుఫ్యాక్చరింగ్లో వచ్చేసి మనకు 52 ఉద్యోగాలు ఉన్నాయి. హెచ్ఆర్లో వచ్చేసి మనకు 15 ఉద్యోగాలు, మార్కెటింగ్లో వచ్చేసి మనకు 20 ఉద్యోగాలు, ఫైనాన్స్లో వచ్చేసి 10 ఉద్యోగాలు, హిందీ సెల్లో వచ్చేసి మనకు 4 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. సో వివిధ విభాగాల్లో మనకు ఈ ఉద్యోగాలు వివిధ డివైడ్ చేయడం అయితే జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 215 ఉద్యోగాలు అయితే మనకు వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో వీటికి మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలని చూసుకుంటే, ఎలిజిబిలిటీ చూసుకుంటే మొత్తానికి గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి లేదా కాలేజీ నుంచి అయితే మీరు కంపల్సరీగా సంబంధిత విభాగంలో, అంటే దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి విభాగంలో, అనగా ఎంసీఏ కావచ్చు, ఎంఎస్సి కావచ్చు, ఎంబీఏ కావచ్చు, బీటెక్ కావచ్చు, బీఈ కావచ్చు, అదేవిధంగా బీఎస్సీ కావచ్చు, బీసీఏ కావచ్చు, Diploma, ఈ విధంగా ఏదైనా డిగ్రీలో మీరు లేదంటే ITIలో ఉత్తీర్ణత అయితే సాధించి ఉండాలి. అంటే మీరు కంపల్సరీగా పాస్ అయ్యి ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవడానికి అయితే ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోవాలి. అప్లికేషన్ వచ్చేసి మనకు ఆన్లైన్ త్రూ అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి మనకు డిసెంబర్ 22 నుంచి అయితే మనకు అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో చూసుకోండి. సో తప్పకుండా పైన ఉన్నటువంటి క్వాలిఫికేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. దాదాపు మనకు 215 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినప్పటికీ కూడా ఇది ఒక కాంట్రాక్ట్ బేస్ అంటే మంచి శాలరీస్ ఉంటాయి. తప్పకుండా అప్లికేషన్ చేయండి. సో లాస్ట్ డేట్ వచ్చేసి అప్లికేషన్కి మనకు జనవరి 12, 2026 వరకు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. సో మరి ఇక్కడ మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని చూసుకుంటే, యంగ్ ప్రొఫెషనల్ అండ్ గ్రాడ్యుయేట్ వచ్చేసి షార్ట్ లిస్ట్ చేసినటువంటి అభ్యర్థులకు అయితే కంపల్సరీ మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ షార్ట్ లిస్ట్ చేస్తారు. ఇందులో చూసుకుంటే యంగ్ ప్రొఫెషనల్ అండ్ గ్రాడ్యుయేట్ వాళ్ళకైతే షార్ట్ లిస్ట్ చేసినటువంటి అభ్యర్థులకు గ్రూప్ డిస్కషన్ అని ఉంటుంది, జీడీ అంటారు, గ్రూప్ డిస్కషన్. అదేవిధంగా పర్సనల్ ఇంటర్వ్యూ, అదేవిధంగా సీఏలకు నిర్వహిస్తారు. మన యంగ్ ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్కి అయితేనేమో గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, సీఏలకు అయితేనేమో పర్సనల్ ఇంటర్వ్యూ అయితే నిర్వహిస్తారు. సో వీటిని ఆధారంగా నిబంధనల ప్రకారం జీడీ సిఐలో పనితీరు ఆధారంగా తుది మెరిట్ అయితే ఎంపిక చేస్తారు. సో మీకు యంగ్ ప్రొఫెషనల్ అండ్ గ్రాడ్యుయేట్లకు వచ్చేసి మనకు గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. ఇందులో మెరిట్ వచ్చిన వాళ్ళను నిబంధనల ప్రకారం సెలెక్ట్ చేస్తారు. అదేవిధంగా సీఏలకు వాళ్ళ పనితీరుని బట్టి వాళ్ళకి పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది కాబట్టి వాళ్ళను ఆ మెరిట్ బేస్లో అయితే వీళ్ళను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా వచ్చేసి ఇద్దరికి డిఫరెంట్గా టెస్టింగ్ అయితే ఉంటుంది, దాని బేస్ మీద అది సెలెక్ట్ చేస్తారు. సో ఇక్కడ చూసుకుంటే యంగ్ ప్రొఫెషనల్ టెక్నీషియన్లు, అదేవిధంగా ఆపరేటర్ షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకైతే సంబంధిత ట్రేడ్లో స్కిల్ టెస్ట్ నిర్వహించి ఎంపిక చేస్తారు. మనకు ఇంకోటి యంగ్ ప్రొఫెషనల్లో టెక్నీషియన్ జాబ్స్ అండ్ ఆపరేటర్స్ ఉన్నాయి కదా, సో వాళ్ళకు వచ్చేసి మనకు షార్ట్ లిస్ట్ అయితే ఎవరైతారో వాళ్ళకు కంపల్సరీ ట్రేడ్ టెస్ట్ అని ఉంటుంది. ఎందుకంటే ITI సంబంధించినటువంటి విభాగం కాబట్టి వాళ్ళకి ట్రేడ్ టెస్ట్ నిర్వహించిన తర్వాతనే అందులో దాన్ని బట్టి మెరిట్ని బట్టి వాళ్ళని అయితే ఎంపిక చేస్తారంటే మూడు విభాగాల్లో డిఫరెంట్గా అయితే వీళ్ళని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు. యంగ్ ప్రొఫెషనల్కి వచ్చేసి జీడీ టెస్ట్ ఉంటుంది, సిఏలకు వచ్చేసి మనకు పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. అదేవిధంగా మనకు టెక్నీషియన్స్ ఉన్నారు కదా, వీళ్ళకి వచ్చేసి ట్రేడ్ టెస్ట్ అయితే నిర్వహించిన తర్వాత ఆ మెరిట్ బేస్ మీద వీళ్ళని అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలకు మీరు మనకైతే ఈ యొక్క వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ కూడా ఇస్తాను, చూసుకోవచ్చు. itilimited.in అనమాట. ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క అప్లికేషన్ అయితే కంప్లీట్గా ఫిల్ చేయండి. మీ యొక్క డీటెయిల్స్ కావచ్చు, నేమ్, ఫుల్ నేమ్, మీ యొక్క అకాడమిక్ మెరిట్ డీటెయిల్స్, మీకు ఏమైనా ITI ఫీల్డ్ ఉంటే ITI సంబంధించి ఓవరాల్గా కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. మీకైతే డైరెక్ట్ మీకు కాల్ అనేది వస్తుంది. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి 12వ తారీఖు అనమాట, గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. సో ఇది మనకి ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ITI మనకు లిమిటెడ్లో వచ్చినటువంటి జాబ్ అనమాట, ఉద్యోగాలు. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.